ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల రోజు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనపై ఈసీ సీరియస్ అయింది. ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో హింసాత్మక ఘటనలపై దర్యాప్తు జరగనుంది. సిట్ బృందంలో 13 మంది సభ్యులను నియమించింది ప్రభుత్వం. సభ్యులుగా ఏసీబీ ఎస్పీ రమాదేవి, ఏసీబీ అదనపు SP Soumyalatha, Srikakulam ACB DSP Ramanamurthy, CID DSP Srinivasulu, Ongole ACB DSP Valluri Srinivasarao, Tirupati ACB DSP Ravi Manoharachari ఉన్నారు. వీరితో పాటు ఇన్స్పెక్టర్లు V Bhushanam, K Venkatrao, Ramakrishna, GL Srinivas, Moin, N Prabhakar, శివప్రసాద్లు సభ్యులుగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల రోజు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనపై ఈసీ సీరియస్ అయింది. ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో హింసాత్మక ఘటనలపై దర్యాప్తు జరగనుంది. సిట్ బృందంలో 13 మంది సభ్యులను నియమించింది ప్రభుత్వం. సభ్యులుగా ఏసీబీ ఎస్పీ రమాదేవి, ఏసీబీ అదనపు SP Soumyalatha, Srikakulam ACB DSP Ramanamurthy, CID DSP Srinivasulu, Ongole ACB DSP Valluri Srinivasarao, Tirupati ACB DSP Ravi Manoharachari ఉన్నారు. వీరితో పాటు ఇన్స్పెక్టర్లు V Bhushanam, K Venkatrao, Ramakrishna, GL Srinivas, Moin, N Prabhakar, శివప్రసాద్లు సభ్యులుగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల రోజు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనపై ఈసీ సీరియస్ అయింది. ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో హింసాత్మక ఘటనలపై దర్యాప్తు జరగనుంది. సిట్ బృందంలో 13 మంది సభ్యులను నియమించింది ప్రభుత్వం. సభ్యులుగా ఏసీబీ ఎస్పీ రమాదేవి, ఏసీబీ అదనపు SP Soumyalatha, Srikakulam ACB DSP Ramanamurthy, CID DSP Srinivasulu, Ongole ACB DSP Valluri Srinivasarao, Tirupati ACB DSP Ravi Manoharachari ఉన్నారు. వీరితో పాటు ఇన్స్పెక్టర్లు V Bhushanam, K Venkatrao, Ramakrishna, GL Srinivas, Moin, N Prabhakar, శివప్రసాద్లు సభ్యులుగా ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల రోజు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనపై ఈసీ సీరియస్ అయింది. ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో హింసాత్మక ఘటనలపై దర్యాప్తు జరగనుంది. సిట్ బృందంలో 13 మంది సభ్యులను నియమించింది ప్రభుత్వం. సభ్యులుగా ఏసీబీ ఎస్పీ రమాదేవి, ఏసీబీ అదనపు SP Soumyalatha, Srikakulam ACB DSP Ramanamurthy, CID DSP Srinivasulu, Ongole ACB DSP Valluri Srinivasarao, Tirupati ACB DSP Ravi Manoharachari ఉన్నారు. వీరితో పాటు ఇన్స్పెక్టర్లు V Bhushanam, K Venkatrao, Ramakrishna, GL Srinivas, Moin, N Prabhakar, శివప్రసాద్లు సభ్యులుగా ఉన్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
AP లో పోలింగ్ అనంతరం జరిగిన హింసాత్మక ఘటనలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈసీ రంగంలోకి దిగింది. దీనికి సంబంధించి వివరణ ఇవ్వాలని ఇప్పటికే సిఎస్ని అదేవిధంగా డీజీపీని కూడా ఢిల్లీకి పిలిపించి వివరణ కూడా తీసుకున్న నేపథ్యంలో ప్రస్తుతం ఆ హింసాత్మక ఘటనలకు సంబంధించి వెంటనే చర్యలు తీసుకుని వాళ్ళ అరెస్టులు కూడా చేయాలని ఈసీ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో సిట్ను కూడా ఏర్పాటు చేస్తూ కొద్దిసేపటి క్రితమే ఏపీ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మొత్తం 13 మంది అధికారులతో సిట్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అది ఐజీ వినీత్ బ్రిజ్లాల్ ఆధ్వర్యంలో అయితే ఈ సిట్ పనిచేయబోతుంది. ఇందులో ఒక ఎస్పీతో పాటు ఒక అడిషనల్ ఎస్పీ, నలుగురు డిఎస్పీలు కూడా ఇందులో ఈ విచారణ అయితే చేయబోతున్నారు. వీళ్ళందరిలో ఎక్కువ మంది 13 మంది అధికారుల్లో కూడా ఎక్కువ మంది ఏసీబీలో పనిచేసిన అధికారులే ఉండడం అయితే గమనార్హం. 2 రోజుల్లో ఈసీకి దీనికి సంబంధించిన నివేదికను సిట్ అయితే ఇవ్వబోతుంది. అసలు హింసాత్మక ఘటనలకు కారణమైన వ్యక్తులు ఎవరు, వాళ్ళు పోలీసు భద్రత దాటుకొని ఎలా వచ్చారు, పోలీసులు ఎవరైనా సహకరించారా వంటి అన్ని అంశాల మీద కూడా సిట్ అయితే విచారణ చేయబోతుంది. ఏపీలో పోలింగ్ తర్వాత అటు చంద్రగిరి కానీ ఇటు పల్నాడు కానీ అదేవిధంగా తాడిపత్రి కానీ మొత్తం 4 ప్రాంతాల్లో పెద్ద ఎత్తున హింసాత్మక ఘటనలు చోటు చేసుకోవటం, దీనికి సంబంధించి ఈసీ రంగంలోకి దిగి కొంతమంది అధికారులని సస్పెన్షన్ చేయడంతో పాటు కొంతమంది ఎస్పీలని, కలెక్టర్ని కూడా బదిలీ వేటు కూడా వేసిన నేపథ్యంలో ప్రస్తుతం మరికొన్ని రోజులు కూడా అంటే పోలింగ్ తర్వాత ఈ హింసాత్మక ఘటనలు కొనసాగుతున్నాయి. మరోవైపున జూన్ 4వ తారీఖున ఫలితాలు రాబోతున్నాయి. ఫలితాలు వచ్చిన తర్వాత కూడా 20 రోజుల పాటు కూడా కేంద్ర బలగాలు ఇక్కడ ఉంచాలని కూడా ఆదేశాలు ప్రస్తుతం వచ్చింది. ఇంటెలిజెన్స్ నుంచి కూడా మళ్ళీ దాడులు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయన్న ముందస్తు సమాచారం నేపథ్యంలో సిట్కు సంబంధించిన విచారణ అయితే కీలకం కాబోతుంది. అందులో ఎవరు ఈ దాడులకు పాల్పడ్డారు, ఏ ఏ పార్టీల నేతలు ఉన్నారు, వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోబోతున్నారు, ఎన్ని అంశాలకు సంబంధించిన నివేదికను అయితే సిట్ అయితే ఈసీకి అయితే 2 రోజుల్లో ఇవ్వబోతుంది. Santosh.
right, thank you Srinivas. Srikanth.